రిక్వెస్ట్ అనుకోండి, అపీల్ అనుకోండి, request the all the public to arrange to arrange G P S systems to the all the vehicles, four wheelers అవనండి, two wheelers అవనండి, త్రీ వీలర్స్ అవనండి. మనకి ఇది రెండు వేలు మూడు వేల రూపాయల్లో వచ్చే విధంగా ఉంది కాబట్టి జీపీఎస్ అరేంజ్ చేసుకుంటే బండి పోయిన వెంటనే తక్షణమే ఆ, ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఆయనే ట్రాక్ చేసుకోవచ్చు. ఆ ట్రాక్ చేసుకొని పోలీస్ వారికి మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో తన యొక్క విలువైన వాహనాన్ని పోలీస్ వారు పట్టించిన పట్టి ఇవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా I also made request to the companies also. Companies కూడా ఏ విధంగా మన వెహికల్ పర్చేస్ చేసినప్పుడు వినియోగదారులకి ఆ, వాళ్ళకి తగినటువంటి మ్, రాయితీలు ఇచ్చి తక్కువ రేట్లో ఆ, మంచి జీపీఎస్ సిస్టమ్స్ కానీ, మంచి జీపీఎస్ సిస్టమ్స్ కానీ, లేకపోతే లాక్ లాక్ స్మార్ట్ లాక్స్ కానీ ఏర్పాటు చేసి వినియోగదారులకి ఇంకా మంచి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని కంపెనీలు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you very much, thank you.
Sir, సమ్మర్లోని సెలవులకు వెళ్తుంటారు కదా సార్ ఎక్కువగా, వాళ్ళకి మీరు ఏమి ఇస్తారు సందేశం?
ఇప్పుడు ఆ, విశాఖపట్నం సిటీలో ఉన్న ప్రజలకు నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు మనకి ఏప్రిల్ ఆ, మా- మా- మాస మాసం ఎండింగ్ వచ్చిందండి. మే, జూన్, జూలై మనకి వేసవి తాపం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా సమ్మర్ హాలిడేస్ కూడా ఇస్తారు. మన ఇళ్ళకి తాళం వేసేసి క్యాంపులు వెళ్తాము. ఆ ఇళ్ళకి కూడా మనం తా- మనం మేడ మీదకి వెళ్ళి పడుకోవడం అని చెప్పేసి, తలుపులు తీసి పడుకోవడం అని చెప్పేసి ఈ ఉంటుంది. కాబట్టి ఈ దొంగలకి అదే easiest way to commit the offences అనమాట. మనం తాళాలు వేసి వెళ్తాము, హౌస్ బర్గ్లరీ అవుతాయి. అలాగే ఇంట్లో ఉంటారు. ఇంట్లో ఇంట్లో మనం ఉన్నా సరే మనం త- తలుపులు తీసి పడుకుంటాం కాబట్టి వాళ్ళకి ఈజీగా దొంగతనం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ, ప్రతి ఒక్కరికి కూడా ఆ, మా రిక్వెస్ట్ ఏంటంటే, bank lockers, State Bank lockers అవనండి, ఆంధ్ర బ్యాంక్ అవనండి, బ్యాంక్ లాకర్స్ ఉపయోగించుకుంటే పెద్ద మొత్తంలో బంగారం బ్యాంకులో ఉంచుకోవచ్చు. డైలీ బంగారం, మన డైలీ యూసేజ్ బంగారం మన మెడ మెడలో ఉంటుంది, నో ప్రాబ్లం. ఏదైనా కా ఫంక్షన్కి వెళ్ళినా సరే ఆ టైంకి బ్యాంక్కి వెళ్ళి ఆ వస్తువులు తెచ్చుకోవడం, కొంచెం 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 పాటు తగు జాగ్రత్త తీసుకుంటే ఆ, మనం పెద్ద మూల్యాన్ని చెల్లించుకోకుండా ఉంటామని చెప్పి నా విజ్ఞప్తి. అదేవిధంగా మనకి సిటీలో L H M S locked house monitoring system కూడా ప్రివైలింగ్ ఉంది ఇక్కడ సిటీలో, విశాఖపట్నం సిటీలో.
లాక్డ్ హౌస్ సిస్టమ్స్ మీరు ఎక్కడైనా క్యాంప్ వెళ్తే రెండు రోజులు ముందుగా మనకి పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే, concern police station, Pendurthi area అయితే Pendurthi police station, Gopalapatnam station Gopalapatnam police స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము locked house monitoring system arrange చేస్తాము. మీరు మీ సెల్లోనే ఆ మానిటరింగ్ మీ ఇంటి దగ్గర ఏం జరుగుతుందని మీరు మానిటర్ చేసుకోవచ్చు. ఏమైనా సస్పిషియస్ మూమెంట్ ఉంటే కన్సర్న్ పోలీస్ స్టేషన్ మీరు సస్పిషియస్ ఉందండి మా ఏరియా దగ్గర మీరే ఎల్హెచ్ఎంఎస్ ఏర్పాటు చేశారు, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి అంటే ఎస్ఐ గారు, కన్సర్న్ ఎస్ఐ గారు వాళ్ళ పార్టీని పంపించి చెక్ చేస్తారు. మీకు ఎటువంటి నేరాలు జరగకుండా తగు తగు చర్యలు తీసుకోవడానికి కూడా ఎస్ఐ గారు తగు చర్యలు తీసుకుంటారు. ఈ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ కూడా సెవెంటీ టూ అవర్స్ రిక్వెషన్ ఇవ్వాలండి. మూడు రోజులకి మాత్రం పోలీసు వారు ఏర్పాటు చేస్తారు. మోర్ దాన్ that arrange చేయరు. మూడు రోజులకి ఏర్పాటు చేయడం ఒక ఉత్తర్వులు. ఈ విధంగా పోలీసు వారి ద్వారా ఒక ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని కూడా మేము యూజ్ చేసుకొని మీ అందరూ కూడా పోలీసులు సహకరించి నేరాల నియంత్రణకు కూడా మీ వంతు సహకరిస్తారని కోరి ప్రార్థిస్తున్నాం. Thank you very much. Thank you.
ఈరోజు పెందుర్తి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పదహారు ద్విచక్ర వాహనాలను చోరీ చేసిన ముద్దాయి అరెస్టు కోర్టుకు పంపటం, అలాగే మరి ఇద్దరు బాలురుకు సంబంధించిన జూనియర్స్ని హోమ్కి పంపటం సంబంధించిన వివరాల గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీంట్లో కంప్లైంటు సరగడం శివ సంతోష్ పెందుర్తి జంక్షన్లో మిల్క్ మిల్క్ బూత్ పెడుతున్నట్లు, అలాగే మూడు నాలుగు ఇరవై తేదీన ఇరవై మూడు గంటలకు తన యొక్క బండిని టీవీఎస్ స్టార్ని తన ఇంటి ముందు పార్క్ చేసినట్లు, మరుసటి రోజు అనగా ఉదయం నాలుగు నాలుగు ఇరవై ఐదో తేదీన ఉదయం ఎనిమిది గంటలకు తన ఇంటి ముందు పార్క్ చేసిన బండిని చూస్తే కనిపించలేదు. దాని మీద ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించి చేశారనేది మనకి పోలీ పెందుర్తి పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేశారు. దాని మీద కేసు కట్టాము. విశాఖపట్టి విశాఖపట్నం సిటీ పోలీస్ కమిషనర్ గారు గౌరవనీయులైన శ్రీ శంఖబ్రత బాగ్చి ఐపీఎస్ గారు వారి ఆదేశాల మేరకు, అలాగే శ్రీమతి కె లతామాధురి గారు డీసీపీ గారు, నేను అలాగే డి లక్ష్మణరావు ఏసీపీ క్రైమ్స్ గారి పర్యవేక్షణలో west sub division crime inspector N Srinivasarao గారి ఆధ్వర్యంలో మరియు ఎస్ఐ డి సూరిబాబు గారు పై కేసుల ముద్దాయిని మరియు ఇద్దరు బాలులను గుర్తించి వారిని అదుపులోకి తీసుకొని పై కేసు కాకుండా ఇంకా పెందుర్తి సంబంధించిన మూడు కేసులు, మూడు మోటార్ సైకిల్స్, దువ్వాడలో పన్నెండు మోటార్ సైకిల్స్, అలాగే ఒడిశా ఒడిశా గుణపూర్లో ఒకటి మోటార్ సైకిళ్ళను మొత్తం పదహారు మోటార్ సైకిళ్ళు దొంగిలించినట్లు వాటిని ఒరిస్సా తీసుకొని వెళ్ళి అమ్మటానికి ప్రయత్నించినప్పుడు పెందుర్తి పోలీసు వారు వారిని అరెస్ట్ చేసి జైలుకి పంపినారు. అలాగే బాలుకు సంబంధించిన జూనియర్ హోమ్కి కూడా పంపించారు. దీంట్లో సంబంధించిన పదహారు కేసులు కూడా ఉన్నాయి. అలాగే ముద్దాయిల గురించి చూసినట్లయితే తోతాడ నితిన్ కుమారు బొగ్గు అంటారు, ఎలియాస్ అంటారు అతన్ని. Srinu age nineteen years, petrol bunk కోమ Koramannapalem Gajuwaka Gajuwaka. అలాగే జూనియర్స్ సంబంధించిన ఇద్దరు ముద్దాయిలు కూడా జూనియర్స్ వాళ్ళని తాంపర గణేష్, అలాగే son of Narasimharao age eighteen years, Kumarapalem Gajuwaka Gajuwaka. Kottipalli Krishna alias Kanna son of Narasimha age seventeen years, సన్న గజపతి నగరు డిస్టిక్ ఒరిస్సా స్టేట్ అతను. వీళ్ళిద్దరు కూడా మెయిన్ ముద్దాయిని కోర్టుకు పంపటం, అరెస్టు ఇరవై ఒకటి నాలుగు ఇరవై తేదీన పన్నెండు గంటలకు అరెస్ట్ చేసి నిన్న ఈరోజు పంపడం జరిగింది. ఇద్దరు జూనియర్స్ కాబట్టి వాళ్ళిద్దరిని కూడా హోమ్కి పంపడం జరిగింది. అదే కాకుండా ఈ ముద్దాయిపై గతం గతంలో కూడా దువ్వాడ పోలీస్ స్టేషన్ ఏరియాలో బడ్డీ దొంగతనాలు కేసులు కూడా ఉన్నాయి. అలాగే ఒడిశా రాష్ట్రంలో గుణపూర్లో హత్యాయత్నం కేసు కూడా ఒకటి ఉంది వీళ్ళ మీదే. పై ముగ్గురు కూడా కలిసి పెందుర్తి ఏరియాలో, దువ్వాడ ఏరియాలో మోటార్ సంఘ మోటారు సైకిల్స్ దొంగతనాలు చేశారు. కాబట్టి వీళ్ళ మీద కోర్టుకు పంపడం జరిగింది. ఇది ఇన్స్పెక్టర్ గారు ఎన్ శ్రీనివాసరావు గారు, అలాగే ఎస్ఐ సూరిబాబు, ఏఎస్ఐ గారు కేవీఎస్ఎన్ మూర్తి గారు, అలాగే హెచ్సిలు అందరి సిబ్బంది కూడా మా వాళ్ళందరికీ ప్రతిభ కనపరిచిన వాళ్ళందరికీ మంచి సిబ్బందికి ఉత్తమ ప్రతిభ కనపరిచిన అవార్డ్స్ ఇస్తున్నారు. సిపి గారు ప్రకటిస్తున్నారు.